భాజపా విస్తృత స్థాయి రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఈ నెల 12న జరగనుంది. హైదరాబాద్ శంషాబాద్లోని ఓ ప్రైవేటు కన్వెన్షన్లో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగే రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, భాజపా సంస్థాగత జాతీయ సహా ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ నెల 12న జరిగే విస్తృత స్థాయి సమావేశంపై రాష్ట్ర పదాధికారుల సమావేశంలో చర్చించినట్లు భాజపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి తెలిపారు. నేడు అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయం ముందు సత్యాగ్రహ దీక్ష చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. నేను ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా నా గుండె చప్పుడు దుబ్బాకనే నిలుస్తుందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. మెదక్ ఎంపీగా గెలుపొందిన తర్వాత తొలిసారి నియోజకవర్గం వచ్చినందుకు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. రంగారెడ్డి జిల్లా మల్లాపూర్లో కృతజ్ఞతా సభలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. విద్యార్థి లోకానికి, నిరుద్యోగులకు ఈ 6 నెలల కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై అసహ్యం కలిగిందని ఈటల ఆరోపించారు. ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత పార్టీలకు అతీతంగా ప్రజా సంక్షేమమే భాజపా ధ్యేయమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. గతంలో కేంద్ర ప్రభుత్వం వేములవాడ ఆలయాన్ని అభివృద్ది చేసేందుకు సానుకూలంగా ఉన్నా గత భారాస ప్రభుత్వం సహకరించలేదని బండి సంజయ్ ఆరోపించారు.
సార్, నరేంద్ర మోడీ గారు దక్షిణ కాశీగా పిలువబడే మా వేములవాడకు వచ్చింది సార్, స్వామివారిని దర్శనం చేసుకున్నారు సార్. కానీ మోడీ గారు వచ్చింది కాబట్టి మోడీ గారు కూడా రాజన్న పవర్ ఏందో తెలిసింది కదా, కాబట్టి ఆ దక్షిణ కాశీగా ఉన్నటువంటి వేములవాడ దేవస్థానాన్ని తప్పకుండా అభివృద్ధి చేయాలని చెప్పిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు, దాన్ని అభివృద్ధి చేద్దాం, చేసి తీద్దామని చెప్పి కేంద్ర మంత్రి గారిని హామీ ఇచ్చేవారు. అందుకే సంబంధిత అధికారులతో మాట్లాడాను. ఇక్కడ ఆది శ్రీనివాస్ గారి సహకారంతో, పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో, ఇక్కడ ఇతర పార్టీ నాయకుల సహకారంతో, అందరు శాసనసభ్యుల సహకారంతో మాత్రమే చేస్తారు. బండి సంజయ్ ఒక్కరు చేస్తారు, నాకే పేదవాళ్ళు ఎప్పుడు కూడా నేను పేరు కోసం ఎప్పుడు నేను తాపత్రయపడా, ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎవరైనా కూడా అన్ని తెలుస్తాయి. కాబట్టి ఇలా వేములవాడ దేవస్థానం గురించి కానీ, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం గురించి కానీ తప్పకుండా కేంద్ర మంత్రితో మాట్లాడే కాబట్టి ఈ రెండు ప్రాంతాలని, రెండు దేవస్థానాలను ఎట్టి బస్సుల అభివృద్ధి చేయకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు.